ఆకాశం ఉండాలి. వర్షాకాలం వర్షాలు పడాలన్నా ఆకాశం ఉండాలి. అదేవిధంగా చలికాలం చలి రావాలన్నా కూడా ఆకాశం అనేది మనకు కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా భూమి ఉన్నది. భూమి ఎందుకు ఉండాలంటే మనం ఏ పంట వేసినా పండాలంటే భూమి కంపల్సరీ ఉండాలి మనకు. మనం ఇల్లు కట్టుకొని మనం ఉండాలి అన్నా భూమి మనకు అవసరం. అందుకే భూమిని చాలామంది ఏమంటారు అంటే భూ తల్లి అంటారు. తల్లి అంటే ఏంటిది? తల్లి ఒక కుమారుడు ఎన్ని తప్పులు చేసినా ఏం చేస్తుంది తల్లి? క్షమిస్తూ పోతుంటుంది. నా కుమారుడే కదా, అయ్యో కుమారుడు ఇట్లా చేయొద్దు అట్లా చేయొద్దు అని చెప్పి చెప్పుకుంటూ పోతుంది తప్ప కుమారుడు తప్పు చేసిండని ఏ తల్లి అయినా ద్వేషిస్తుందా? కుమారుడు నువ్వు నాకు వద్దే వద్దురా పో అని కఠినంగా ఉంటుందా? ఏ తల్లి కూడా ఉండదు. అన్ని రకాలుగా మనకు సేవ చేస్తుంది ఏంటిది? భూమి. అదేవిధంగా మనకు నీళ్లు, నీళ్లు లేకుండా మనం ఏమన్నా పని చేస్తామా? ఏ పని చేయలేము. ఈ నీళ్ళు తర్వాత గాలి, గాలి ఉంది కదా, మనం ప్రతిరోజు గాలిని పీల్చుకుంటాము. ఎన్నో రకాలుగా మనకు గాలి అనేది ఉపయోగపడుతుంది. గాలి లేకపోతే మనిషి మనుగడనే భూమి మీద లేదు. ఎందుకంటే గాలి పీల్చుకోకుండా మనిషి బ్రతకడు. గాలి ఇట్లా మనం ఆలోచిస్తే తర్వాత మనకు వేడి ఏంటిది? అగ్గి. అగ్గి అనేది వేడి, హీటు కూడా మనకు మనిషికి అవసరమే. బాగా వర్షాలు పడుతున్నాయి అనుకో, మనిషి మొత్తం చలితో వణికిపోతున్నాడు అనుకో, అప్పుడు ఏం చేస్తారు? ఎండ రావాలని కోరుకుంటారు. ఎందుకు? ఎండ వస్తే మనం కోలుకుంటాం. ఎండ వస్తే మనకు ఏముంటుంది? ఆరోగ్యం అనేది మంచిగా పనిచేస్తుంది. మనం ఎలా ఉంటామంటే మంచి ఏ పనైనా చేయగలుగుతాం. ఊరికే చలి పెడుతుంది అనుకో, ఊరికే వర్షం పడుతుంది అనుకో, మనం వణుక్కుంటే ఏ పని చేయలేం, ఎక్కడికి వెళ్ళలేం. అట్లా అన్నమాట. అంటే ఈ సృష్టిలో ఏమేమి ఉన్నాయంటే ఐదు మనిషిని మనిషికి ఉపయోగపడేటివి, మనిషిని కాపాడేటివి ఐదు ఉన్నాయి. అందుకే వాటిని చాలామంది ఏమంటారంటే పంచభూతాలు అంటారు. పంచభూతాలు అంటే ఏంటిది? ఐదు ఉన్నాయన్నమాట. పంచ అంటే ఏంటిది? ఐదు. పంచభూతాలు అంటే ఈ ఐదు సృష్టిలో ఉన్నవి, అవే మనిషిని కాపాడుతున్నాయి. ఇప్పుడు నేను చెప్పిన ఆకాశము ఒకటి, భూమి రెండు, గాలి మూడు, నాలుగు వచ్చేసి మనకు నీరు, ఐదు వచ్చేసి మనకు అగ్గి. ఇట్లా ఐదు పంచభూతాలు. ఇవన్నీ కూడా ఏంటి అని మనం ఆలోచిస్తే కేవలం ఇవన్నీ కూడా దేవుడు కాదు. ఇక్కడ దేవుడు ఏం చెప్తుండంటే ఆకాశములు కూడా నీ చేతి పనులే ప్రభువా, నీవు ఆది నుండి భూమికి పునాదులు వేసేటివి. భూమిని చూసినావా? ఈ భూమికి పునాదులు వేసిన వాడు కూడా ఎవరంటే దేవుడే అట. ఈ భూమికి పునాదులు వేసి భూమిని నడిపిస్తున్నది, భూమిని తిప్పుతున్నది కూడా దేవుడే అని చెప్తూ తర్వాత ఆకాశములు కూడా నీ చేతి పనులే, అవి నశించును గాని నీవు నిలిచి ఉందు. ఆకాశములు కూడా దేవుని యొక్క పని, దేవుని యొక్క పని వలన, దేవుని యొక్క చేతి పనితోనే దేవుడు ఆకాశాన్ని కూడా చేశాడట. ఇట్లా ఎన్నిటినో చేసి ఇవన్నీ ఎందుకు చేశాడంటే మనిషి కొరకు ఇవన్నీ చేసిండు. మరి ఇవన్నీ ఏంటి, దేవుళ్ళు కాదా అంటే ఇవన్నీ కూడా దేవుళ్ళు కాదు. అవన్నీ ఎవరు అంటే దేవదూతలు. దేవుని దగ్గర కొన్ని సైనికులు ఉంటారు చూసినా, ఇప్పుడు ఒక రాజు ఉంటాడు, రాజు చుట్టూ సైనికులు ఉంటారు. కొంతమంది బల్లాలు పట్టుకొని ఉంటారు, అది విడిచిపెట్టేసి కానీ కొంతమంది బల్లాలు పట్టుకుని ఉంటారు, కొంతమంది కత్తులు పట్టుకుని ఉంటారు, కొంతమంది సెక్యూరిటీ గార్డులు ఉంటారు.